ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, మహోన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యముల నుండి ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం చూడండి. ఆది కాండం 1వ అధ్యాయము 22వ వచనం.
దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండు అనియు, పక్షులు భూమి మీద విస్తరించును గాక అనియు,
భూమి మీద విస్తరించును గాక అనియు
వాటిని ఆశీర్వదించెను.
వాటిని ఆశీర్వదించెను. అందరు ఆమేన్ చెప్పండి. అలాగే 27వ వచనం.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుని స్వరూపమందు వాని సృజించెను.
దేవుని స్వరూపమందు వాని సృజించెను.
స్త్రీనిగాను పురుషునిగాను వాని సృజించెను.
స్త్రీనిగాను పురుషునిగాను వాని సృజించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను. అలాగే ఆదికాండం 9వ అధ్యాయము మొదటి వచనం. ఆదికాండం 9వ అధ్యాయము మొదటి వచనం.
మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి.
మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. అలాగే ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వచనం, 2వ వచనం, 3వ వచనం.
యెహోవా
ఆదికాండం 12:1, 2, 3. యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు.
నీవు ఆశీర్వాదముగా నుందువు. ఈ రాత్రి రోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం నీవు ఆశీర్వాదముగా నుందువు. నువ్వేమో ఆశీర్వాదానికి వచ్చావు, కానీ ప్రభు ఏమంటున్నాడు? నీవు ఆశీర్వాదముగా నుందువు అంటున్నాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. నీవు ఆశీర్వాదముగా నుండడానికి కారణం ఏంటి అనంటే, ఇందాక మనం చదువుకుందాం ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనంలో ఏమని రాయబడింది?
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగా పురుషునిగా.
దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
నంబర్ 1, నీవు ఆశీర్వాదంగా ఉండడానికి కారణం ఏంటంటే నీవు దేవుని పోలిక. తాత పోలిక, అవ్వ పోలిక అంటే ఇష్టమా? ఎవరి పోలిక మనం? ఇంకొకసారి ప్రైజ్ the lord, హల్లెలూయా, ఆమేన్. ఎవరి పోలిక మనం? అందుకే మనం ఏమై ఉన్నాం? ఆశీర్వాదమై ఉన్నామని చెప్పండి అందరు కూడా. ఈరోజు ప్రభు నీతో చెప్తున్న మాట అదే, నీవు ఆశీర్వాదముగా నుందువు. నీవు ఆశీర్వాదముగా ఉండడానికి కారణం ఏంటి? అది చెప్పాలి. ఏం చెప్పాలా? మా నాయన కాదు, నేను అని చెప్పండి. ఇప్పుడు నీ టైం ఇది. దేవునికి స్తోత్రం. నీవు దేవుని పోలిక, దేవుని స్వారూప్యమై ఉన్నావు. దేవునికి స్తోత్రం. అందుకే నీవు ఏమై ఉన్నావు? ఆశీర్వాదమై ఉన్నావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అగాధం ఉంది, చీకటి కమ్ముకొని ఉందట. ఆ చీకటిని చూసినప్పుడు దేవుడు ఏం పలికాడు? వెలుగు. ఫస్ట్ ప్రభు పలికిన మాట ఏంటి? వెలుగు కలుగును గాక అన్నాడు. దేవునికి స్తోత్రం. మనము ఆశీర్వాదముగా ఉన్నామన్న సంగతి మనం మర్చిపోయేటట్టు చేసి మనకు ఒకలాంటి చీకటి కమ్ముకొని ఉన్నది. హల్లెలూయా. అందుకే యెషయా 61లో అంటాడు, నీ మీదికి వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అంటున్నాడు. హల్లెలూయా. మన వాడుక భాషలో అర్థమయ్యే భాషలు చెప్పాలంటే మొబ్బు పట్టింది మనకంతా. మొబ్బు పట్టిన వాడికి ఏం అర్థం కాదు. దేన్ని బట్టి పడుతుందన్నా అంటే 3 దోషాలు తింటే పడుతుంది. హల్లెలూయా. తిండిపోతున్నవైతే పడుతుంది. ఆమేన్. సో ఈ మబ్బు ఏం చేసిందో తెలుసా? ఈ యొక్క చీకటి ఏం చేసిందో తెలుసా? ఈ అంధకారం ఏం చేసిందో తెలుసా? మనము ఎవరి పోలిక, ఎవరి స్వారూప్యం అన్న సంగతి మనం మర్చిపోయేటట్టు చేసి, అసలు మనము ఆశీర్వాదం ఆల్రెడీ ఆశీర్వదించబడి మనం ఆశీర్వాదంగా ఉండడానికి పిలువబడ్డామన్న సంగతి మర్చిపోయేటట్టు చేసింది. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఒక ఆయన అంటాడు, వాడికి పిచ్చి పట్టి అంటున్నాడు. ఏం పట్టి? పిచ్చి పట్టి అక్కడిక్కడ తిరుగుతున్నాడు అన్న అంటున్నాడు. హల్లెలూయా.
నిజంగానే మనకు కూడా కొన్నిసార్లు కదా, దేవునికి స్తోత్రం. అందుకే మన ప్రభు ఏమన్నాడు తెలుసా? అక్కడేమో మొదటి అధ్యాయములు అంటాడు, వెలుగు కలుగును గాక అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. అలాగే సువార్తల్లోకి వస్తే ప్రభు ఏంటాడు తెలుసా? నేను ఈ లోకానికి వెలుగై ఉన్నాను అంటాడు. అక్కడ వెలుగు పలికాడు, ఇక్కడ లోకానికి నేను వెలుగు అంటాడు. అక్కడితో ఆపలేదేమన్నాడు? మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు. హల్లెలూయా. ఎక్కడ తగ్గించాడు మనను దేవుడు? ఎందుకంటే మనం ఆయన పోలిక, ఆయన స్వారూప్యము మనము. దేవునికి స్తోత్రం. ఆయన పోలికలో చేయబడ్డాం, ఆయన స్వరూపంలో చేయబడ్డాం. కాబట్టి మనము మన పిలుపు, మనను దేవుడు ఏమంటున్నాడు? నీవు ఆశీర్వాదముగా నుందువు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు నువ్వు ఆశీర్వాదంగా నుంటావు అంటే, నీవు మొట్టమొదటిగా దేవుని పోలికై ఉన్నావు, నీవు దేవుని స్వరూపమై ఉన్నావు. దేవునామానికి మహిమ కలుగును గాక. అందుకే నీవు ఆశీర్వాదముగా నుందువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. మీకు ఏమైనా ఆశీర్వాదాలు కావాలా అని ఎవరైనా అడిగారు అనుకో, ఆల్రెడీ నేను బ్లెస్డ్ అని చెప్పండి, ఆల్రెడీ నేను ఆశీర్వదించబడ్డానని చెప్పండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆశీర్వాదాల కొరకు పరిగెట్టొద్దు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది ఒక అజ్ఞానం తొలగిపోను గాక ఈ రాత్రి. నువ్వు ఆల్రెడీ ఆశీర్వదించబడ్డావు. దేని ద్వారా? ఇప్పుడు ఒకరు రాజు వంశంలో పుట్టారమ్మా. రాజు వంశంలో పుట్టి ఎక్కడో చిన్న పని చేసుకుంటున్నాడు అనుకోండి. ఆమేన్. ఆ రాజరికం ఏమన్నా పోతుందా చిన్న చిన్న పనులు చేసినప్పుడు? వాడు ఎప్పటికీ రాజు రాజే, రాజు కుమారుడు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. రాజులకే రాజై ఉన్నవాని కుమారులము కుమార్తెలు మనం అంతా కూడా ఆయన స్వరూపంలో ఆయన పోలికలో మనం చేయబడ్డాం. కాబట్టే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనను ప్రభు ఏం చేశాడు? నీవు ఆశీర్వాదముగా నుందువు అంటున్నాడు. ఈ నెల ప్రభు మనకిస్తున్న వాగ్దానం అదే. దేవునికి స్తోత్రం. నీవు ఆశీర్వాదంగా ఉండబోతున్నావు. నీవు ఆశీర్వాదంగా ఉండబోవడానికి కారణం ఏంటంటే, నీవు దేవుని పోలిక, దేవుని స్వరూపం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ప్రభు ఏమంటారు తెలుసా? ఎవరైనా నిన్ను లేక నన్ను ముట్టినా వాడు నా కనుగుడ్డిని ముట్టినట్టే అన్నాడు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటంటే ఆయన పోలిక, ఆయన స్వరూపం కాబట్టి మనం.
హల్లెలూయా. దేవుడు ఎట్లుంటాడో, దేవుడు ఎట్లుంటాడో అంటే నీలాగానే ఉంటాడు బాబు. ఆమేన్, హల్లెలూయా. నీలాగానే ఉంటాడైనా. ఇంకొక మాట చెప్పాలంటే ఆయనలాగానే ఉంటావు నువ్వు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అదే మబ్బు ఒకటి చెప్పాను కదా, చీకటి, ఆ చీకటి అంధకారం ఏం చేసిందంటే మన స్వరూపం మనం మర్చిపోయేటట్టు చేసి, మనం ఏ పోలికలో ఉన్నామో ఆ పోలిక మర్చిపోయేటట్టు చేసి, సృష్టికర్త అయిన వాణ్ణి, అంటే మనల్ని కలగజేసిన వాణ్ణి పూజించడం మర్చిపోయి సృష్టమును పూజించేటట్టు చేస్తున్నాడు వాడు. కనిపించిన దానికంతా కదా ఏదో ఒకటి చేయాలని ఆరాటం, పోరాటం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మీరు గ్రహించాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీ యొక్క పిలుపు ఏంటో తెలుసా? నీవు ఆశీర్వాదముగా నుందువు. ఎందుకు నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు అంటే, మొట్టమొదటిగా నీవు ఆయన పోలిక, ఆయన స్వరూపం కాబట్టి. దేవునామానికి మహిమ కలుగునుగాక. రెండవదిగా ఎందుకు నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు అని అంటే, ఇక్కడ చూడండి ఒక అద్భుతమైన మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్త 24వ అధ్యాయం 50 వచనం, 24:50.
ఆయన బేతనియ వరకు వారిని తీసుకుని పోయి
ఆయన బేతనియా వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను.
చేతులెత్తి వారిని ఆశీర్వదించెను.
అందరూ ఆమేనని చెప్పండి.
వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణమాయెను.
ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణమాయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంట? తన చేతులతో మనం చేసుకున్నాడు, తన పోలికలో, తన స్వరూపంలో. ఇప్పుడు ఇక్కడ చూస్తే తాను చేతులెత్తి ఆశీర్వదిస్తున్నాడట. హల్లెలూయా. అంటే ఇప్పుడు అందుకే చివరిలో ప్రార్థన అయిపోయిన లోపల చేతులు ఎత్తుతాం. నాకైతే కొన్నిసార్లు తెలియకుండా నేను ఎత్తబడతాయి చేతులు, ఎందుకంటే లోపల ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన ఎత్తుతాడు, ఎత్తి ఆశీర్వదిస్తుంటాడు వచ్చిన వాళ్ళని అందరినీ. సో మనము ఎవరి చేతుల ద్వారా ఆశీర్వదించబడ్డాం? దేవుని నామానికి. అందుకే యబ్బేజు అంటాడు కదా, నీ హస్తము నాకు తోడుగా ఉండాలి, కీడుల నుండి తప్పించు, నా సరిహద్దులను విశాలపరచు కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి అంటే ఆయన తన చేతులతో మనం ఏం చేశాడు? ఆశీర్వదించాడు. అందుకే నీవు ఆశీర్వాదముగా నుందువు. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఇప్పుడు నీ తల మీదకి ఎవరి చేతులు వచ్చాయి? మరి నువ్వు వాళ్ళ వీళ్ళ చేతుల కిందకి ఎందుకు పోతున్నావు? అదే అంటాను మబ్బు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. You are blessed man. నువ్వు అనేకులకు ఆశీర్వాదంగా ఉండడానికి పిలిచాడు దేవుడు నిన్ను. నీవు ఆశీర్వాదముగా నుందువు. దేవునామానికి మహిమ కలుగునుగాక. సో మొట్టమొదటిగా ఆయన స్వరూపమైన పోలిక కాబట్టి మనము ఆశీర్వదించబడ్డాం. దేవునికి స్తోత్రం. రెండవదిగా ఆయన చేతులెత్తి మనల్ని ఏం చేశాడైనా ఆశీర్వదించారు. దేవునామానికి మహిమ కలుగునుగాక. మూడవదిగా మనము ఏ సంతానమో తెలుసా? అబ్రహాము సంతానం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవునామానికి మహిమ కలుగుగాక. అందుకే చూడండి, అపోస్తులైన పౌలు ఒక చక్కటి మాట రాస్తాడు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం నుండి మనం చదువుకుందాం. గలతీ 3:12.
ధర్మశాస్త్రము
నీతిమంతుడు, రైట్ రైట్ ఓకే.
నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు గాని దాని విధులను ఆచరించువాడు.
9వ వచనం చదువుదామా? 9వ వచనం, 9, 8వ వచనం చదువుదాం.
కాబట్టి
దేవుడు
దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునను లేఖనమును ముందుగా చూచి నీయందు అన్యజనులందరూ
నీ అందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించెను.
ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు.
కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా, అబ్రహాముతో కూడా, అబ్రహాముతో కూడా. అందుకే నేను ఎందుకంత గంతులేసి కేకలేసి మాట్లాడి అరుస్తానంటే, అబ్రహాము దేవుడవు అని ఎందుకంటామంటే, అబ్రహాముతో కూడా అనండి అందరు కూడా ఆశీర్వదింప. అందుకే నీవు ఆశీర్వాదముగా నొందువు. దేవునికి స్తోత్రం. అబ్రహాము దేవుని నమ్మాడు. చూచి నమ్మాడా, చూడకుండా నమ్మాడా? Praise the Lord. అది అతనికి ఎట్లెంచబడింది? నీతిగా. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? చూసామా, చూడకుండా నమ్ముతున్నామా? Praise the Lord. అది ఏమైంది? మనకు నీతి అయి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. అందుకే మనం ఎప్పుడైనా కూడా ఈ ప్రార్థన చేయొచ్చు. ఏ ప్రార్థన తెలుసా? అబ్రహాము ఆశీర్వాదములతో నన్ను నింపు అనాల.
హల్లెలూయా. ఎందుకంటే అబ్రహాముతో కూడా మనం ఏమయ్యాము? ఆశీర్వదించబడ్డాం. చెప్పండి అందరు కూడా, అబ్రహాముతో కూడా మనం ఏమయ్యాము? ఆశీర్వదించబడ్డాం. నీవు ఆశీర్వాదంగా ఉందువని దేవుడు చెప్పిన ఈ వాగ్దానం ఎవరికి సంబంధించింది? ఇది కేవలం అబ్రహాముకే కాదు. అబ్రహాము ఏ దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవునికి స్తోత్రం, విశ్వాసులకు తండ్రి అని పిలువబడ్డాడో ఆ అబ్రహాము యొక్క ఆశీర్వాదాలు మనకు కూడా. Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మోషే ఆశీర్వాదాలు అని చెప్పొద్దు, మోషేకి ఏం లేవు, ధర్మశాస్త్రాలు తప్ప. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే చూచి నమ్మువాడి కంటే దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ లోకమును జయించేది విశ్వాసమే. నీవు ఎందుకు ఆశీర్వాదంగా ఉంటావు అని అంటే, నీవు విశ్వాసము ద్వారా ఈ ఆశీర్వాదాలు పొందుకున్నావు. దేని ద్వారా? కొన్నిసార్లు ఎప్పుడైనా ఈ మాట అనిపించుకున్నారా? ఈ మాట అనిపించుకున్నారంటే మీరు సూపర్, ఆయనకేమబ్బా ఆమెకేమబ్బా అన్నారంటే నువ్వు అబ్రహాం ఆశీర్వాదంలో ఉన్నామని అర్థం. అన్నారా ఎప్పుడైనా? నన్నైతే చాలామంది అన్నారు. దేవుని స్తోత్రం. ఏమైనా మన పరిస్థితులు పోరాటాలు ఉన్నా కూడా వాళ్ళకి ఎట్లా కనబడుతుంటాం మనం? నిండు కుండల్లాగా. చెప్పండి, ఆయనకేం లేదు, షౌకారి అంటారు. దేవునికి స్తోత్రం, దేవుని స్తోత్రం. బికారి అననందుకు వందనాలు. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఎందుకంటే మనం ఆశీర్వాదంగా ఉండడానికి పిలువబడ్డాం మనం. అర్థమైందా? దేవునికి స్తోత్రం. లోకస్తుల ఆశీర్వాదాల కోసం ఏడుస్తున్నారు, కానీ మనకు దేవుడిచ్చిన కృప ఏంటంటే ఆల్రెడీ ఆశీర్వదించేశాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం ఆశీర్వాదంగా ఉండడానికి పిలువబడ్డాం. హల్లెలూయా. ఏ ఆశీర్వాదాలు అంటే ఇవి? అబ్రహాముతో కదా. ఎంత బాగుంది చూడండి, మళ్ళొక్కసారి చదువుదామా చిన్న మాట. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడుదురు. దేవునామానికి మహిమ కలుగును గాక. Thank you Lord, I worship you Jesus. కాబట్టి మనము కూడా కదా దేవునామానికి మహిమ కలుగును గాక. ఎందును బట్టి మనము ఆశీర్వాదంగా ఉంటామంటే మనము విశ్వాసులము కాబట్టి. మనం ఎవరము? ఎంతమంది ఉన్నారు ఇక్కడ విశ్వాసులు? సో నీ నోట ఎప్పుడు ఏముండాలా? విశ్వాసపు పలుకులే. ఏమేన్? విశ్వాసం అంటే హెబ్రీ 11 చెప్తోంది కదా, నిరీక్షించు వాటి యొక్క నిజ స్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవనుటకు అవి రుజువునై ఉన్నవి. లేనిది ఉన్నదని నమ్మడమే మనలో ఉన్న హీరో ఎవరో తెలుసా? ఆమేన్. మృతులను సహితం సజీవులుగా పిలిచే దేవుడు ఆయన. హల్లెలూయా. శూన్యంలో వేలాడదీసేసాడు భూమిని. దేవునికి స్తోత్రం. సమస్తముతో నింపి, అది మామూలుగా కాదు, నిరాకారమైనంతటికి ఒక ఆకారం ఇచ్చేసి శూన్యంలో ఏం చేశాడట? అట్లా వేలాడదీసేసాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సైంటిస్టులందరూ కూడా పరీక్షలు చేసి ఏమన్నారు తెలుసా? ఏదో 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 శక్తి మోస్తుందంట, ఏదో మోస్తుందంట. ఏదో కాదు, దేవుడు మాటనే. కలుగును గాక అన్నాడు కదా, కలిగిపోయింది అంతే అది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో విశ్వాసముతో మనం ఆశీర్వదించబడ్డాం కాబట్టి మనం అనేకులకు ఆశీర్వాదంగా ఉండబోతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటాడు కదా, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. విశ్వాసం దాంతో మనం ఏం చేయాలా? జీవించాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విశ్వసించువాడు ఎన్నడు కలవరపడడు. ఎస్, కలవరం అనేది కలవరిలో ఏమైంది? మూడు మేకులలో అనండి ఒకసారి కొట్టబడిందని. నువ్వు కలవరపడుతున్నావు అంటే మేకులు లూజ్ చేస్తున్నావు అని అర్థం. ఉండు నాయన అని కలవరం వస్తుంది, రాదని చెప్పను. ఆమెన్. ఏసన్న గారు పాడుకున్నట్టు పాడుకోవాలి మనం కూడా. ఏమని? కలవరపడినే కొండల నీవు నాకుండగా, నీవే నా అండగా. చాలిక దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆయన ఉంటే ఉంది, ఇంకేముంది? దేవునికి స్తోత్రం. కలవర అంతా కథం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు ఆశీర్వాదముగా ఉండడానికే పిలువబడ్డావు అంటున్నాడు. ఎందుకంటే నువ్వు విశ్వసించావు కాబట్టి. ఆమేన్. ఈ విశ్వాసం మన నిన్నడు సిగ్గుపరచనీయదు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ జయించే విశ్వాసంతో నింపబడ్డాం మనం. కాబట్టి విశ్వాసముతోటి మనం బ్రతకడం, విశ్వాసంతో మనం జీవించడము నేర్చుకోవాలా. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ రేంజ్లోకి వెళ్ళిపోవాలంటే యేసు ప్రభు దగ్గరకు ఒకడు తెచ్చి ఏమన్నాడు? ఒక కాయిన్ తెచ్చి ఇచ్చి ఏమంటున్నాడు? అయ్యా ట్యాక్స్ కట్టడం కరెక్టేనా అన్నట్టు ఒక ప్రశ్న వేశాడు. దేవునికి స్తోత్రం. కుమారులకైతే మనం కట్టవలసిన అవసరం లేదు, కాకపోతే మనం భూమి పైన ఉన్నాం కాబట్టి ఒక క్రమం ఉండాలంటే చెప్పి ఏమన్నాడు? ఒక కాయిన్ తీసుకురమ్మని చెప్పి కదా, ఆ కాయిన్ చూసి ఏమన్నాడు? కైసరిది కైసరి కట్టమన్నాడు, దేవుంది దేవునికి ఏమన్నాడు అని చెప్పి ఏం చేశాడు? నువ్వు అక్కడ సముద్రంలోకి వెళ్ళి ఒక చేప, నువ్వు గాలేమి ఒక చేపనే పడుతుంది. దేవునికి స్తోత్రం. మళ్ళీ 100 కాదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దాంట్లో నోట్లో ఏముంటుందట?
అది అదే పనిగా మోసుకొని తిరుగుతుంది సముద్రంలో, ఎప్పుడు ఆ మాట వస్తుందో నేను ఎప్పుడు బయటికి రావాలని. ఏమైనా హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అటువంటి జీవితం మనం జీవించాలి అంతే. దేవునికి స్తోత్రం. మీ పక్కన వాళ్ళతో చెప్పండి, చాలా మంది కాకులు ఉన్నారని. Praise the lord, హల్లెలూయా. ఏలియా కాకులు వేరే, భరత్ కుమార్ కాకులు వేరే. చెప్పండి, మీ పేరు చెప్పుకోండి. ఏలియాకు ఆజ్ఞాపిస్తే ఆ కాకులు వచ్చి వాళ్ళే. హల్లెలూయా. ఏలియాకు దేవుడు ఆజ్ఞాపిస్తే ఆ కాకులు వచ్చి వాళ్ళనే. ఏలియాకు దేవుడు ఆజ్ఞాపిస్తే ఆ కాకులు వచ్చి వాళ్ళనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బా, ఎట్లా చెప్పాలి ఇది? ఆమేన్. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూసావనుకో, ఆమేన్, ఆ కాకుల కోసం ఎవరో వస్తారు, ఏదో చేస్తారని నువ్వు ఎదురు చూడడం కాదట. నీవు ఆజ్ఞాపిస్తే కాకులన్నీ నీ దగ్గరకు వచ్చి పడతాయి. దేవునికి స్తోత్రం. అది దేవుడు నీకిచ్చిన బలం. అందుకే ప్రభు ఏమంటాడు తెలుసా? ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను ఎత్తి సముద్రంలో పడమంటే, అంటే ఇప్పుడు నువ్వు ఏం చేయమంటున్నాడు? మాట్లాడమంటున్నాడు, ఆజ్ఞాపించమంటున్నాడు. మనం ఏందో ఏలి అబ్బా ఏలియా కాకులు, అరే దానికంటే సూపర్ రా బాబు నువ్వు. ఆమేన్, హల్లెలూయా. ఓహోహోహో. ఏలియాకు కొలతలున్నాయి అభిషేకం పైన. ఏలియాకు కొలతలు, దేవునికి స్తోత్రం. ఎలీషాకు కొలతలు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. కానీ నీకు నాకు కొలతలు లేవు. కారణం ఏంటంటే అభిషక్తుడే నీలోనికి వచ్చి కూర్చొని ఉన్నాడు ఈరోజు. అభిషక్తుడే నీలో ఉన్నాడు ఈరోజు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత్య రోజుల్లో అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానన్నాడు, కుమ్మరిస్తానన్నాడు. కుమ్మరింపులో ఉన్నాం మనమంతా కూడా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. కుమ్మరింపుకు వేరు, కొలతలకు వేరు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ఆత్మ అనుకుందాం. పాత నిబంధనలు వీళ్ళంతా కనబడుతుందా? కొలతలు చాలు చాలు, దావీదుకు చాలు, సమూయేలుకు చాలు, సౌలుకు చాలు, శాంసన్కు చాలు. దేవునికి స్తోత్రం. ఇది పాత నిబంధనల బాధలు. మనము దేవుని సన్నిధిలో ఉంటే చాలు. దేవునికి స్తోత్రం. దేవుడు తన ఆత్మను కుమ్మరిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమైంది అది?
మొత్తం ఇదన్నమాట. దేవునికి స్తోత్రం. అంటే ప్రభు ఏమంటున్నాడు తెలుసా? శత్రువు బల్లమంతటి మీద నేను మీకు అధికారం ఇచ్చాను అంటున్నాడు. పాములను ఎత్తి పట్టుకోండి అంటున్నాడు, తేళ్లను తొక్కండి అంటున్నాడు. హల్లెలూయా. నీవు భూమి మీద ఏది బంధిస్తే అది పరలోకమందు బంధించబడుతుంది అంటాడు. నువ్వు ఏది విప్పుతే అది విప్పబడుతుంది అన్నాడు. Praise God. ఎందుకు? కొలతలు కాదు, కొలతలు ఉన్నోడే పరలోకం నుండి అగ్నిని కురిపిస్తే, కొలతలు ఉన్నోడే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, గొలియాదులను కొడితే, ఆమెను, ఒక దవడ ఎముకతో 1000 మందిని చంపితే, మరి కొలత లేని వాడు ఇంకా ఎంత ప్రభావితమైన జీవితము జీవించాలో ఒకసారి ఆలోచించు. హల్లెలూయా. ఎప్పుడు ఆ పాత నిబంధనలను పట్టుకొని తిరుగుతుంటావు, దావీదు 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 అని, సౌలు సౌలు దావీదు సంసోను అని. హల్లెలూయా. అర్థమైందా కాకుల కథ? ఆమేన్. ఆరిపోతాయి గొంతులు, ఎవరు ఏ కాకి వస్తుంది ఏ కాకి దగ్గరికి అని. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. నీవు అడుగు పెడుతున్నప్పుడే ద్వారాలన్నీ తెరవబడతా ఉంటాయి, ద్వారాలన్నీ కూడా తెరవబడతా ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఆమేన్. సో నా మీద నీ మీద ఉన్న అభిషేకం మామూలు అభిషేకం కాదు, అది తెలుసుకోండి మీరు. అది మామూలు అభిషేకం కాదు. ఎందుకంటే నువ్వు విశ్వాసంతో వచ్చి కూర్చున్నావు కాబట్టి, ప్రభు నీలో విశ్వాసం చూశాడు కాబట్టి, ఆ విశ్వాసమే పనిచేస్తుంది మన జీవితంలో, అది మనం బ్రతికేటట్టు చేస్తుంది. దేవనామానికి మహిమ కలుగును గాక. అందుకే వాక్యం ఏంటో తెలుసా? నీతిమంతుణ్ణి ఎన్నడూ ఆయన ఆకలి గొననీయడు అని. Praise God, హల్లెలూయా. పస్తులు పెట్టడైనా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. 10 మందికి పెట్టే రీతిగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవు ఆశీర్వాదముగా ఉంటావు అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటో తెలుసా? విశ్వాసం.
నువ్వు విశ్వాసంతో నమ్ముకున్నావు ఆయనని. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నువ్వు ఆశీర్వాదముగా ఉంటావు. దేవునికి స్తోత్రం. నువ్వు ఆశీర్వాదంగా ఉందువు అంతేకా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆశీర్వాదం అనగానే పాపం చాలామంది బంగారం, వెండి, ఇళ్ళు కదా, ఇక ఏ ఏ అనుకుంటా ఉంటారు. దానికి మించినది. దేవునికి స్తోత్రం. చూడండి ఏందో అది. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనమా?
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక.
ఆమేన్.
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో
ఆయన క్రీస్తు నందు పరలోక విషయములో
ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైన
ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును. అనుగ్రహించెను అని ఉందా మీ బైబిల్లో? మరి నా బైబిల్లో కూడా అదే ఉంది. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.